అందరికీ నమస్కారం. నేను మీ మన్నం రాజశేఖర్ని, అడ్వకేట్ని, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఈరోజు మనతో పాటు మమ గంటా మమతా గారు ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ ఉన్నారు. ఈమె గతంలో వాలంటీర్గా పనిచేసింది. ఏదైతే మ ఈ ప్రజలందరూ కూడా గత కరోనాలో తర్వాత మొన్న వచ్చిన వరదల్లో కూడా వాలంటీర్ వ్యవస్థ చాలా హార్డ్గా పనిచేసింది, అది అందరికీ తెలుసు. ఈరోజు వాలంటీర్లకు రావాల్సిన గౌరవ వేతనం కూడా ఈ కూటమి ప్రభుత్వం మెల్లిగా పక్కదోవ పట్టిస్తూ ఉన్న పరిస్థితి. వాలంటీర్ వ్యవస్థనే ఒకరోజు అది ఇది అని చెప్పి అవాకులు చవాకులు పేలి ఎట్లా పడితే అట్లా మాట్లాడిన పవన్ కళ్యాణ్, ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు, ఏదైతే లోకేష్ గారు ఉన్నారో వీళ్ళందరూ కూడా అలా మాట్లాడి ఈరోజు పదివేలు పెంచుతామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అర్థమవుతుంది. వాళ్ళ యొక్క మైండ్ ఎంత చీటింగ్ మైండ్ అనేది అర్థమవుతూ ఉంది. ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు చేయాల్సిన ఏదైతే నిరుద్యోగులు, యువత, ఎంతోమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు ఈ వాలంటీర్ వ్యవస్థలో కూడా, వీళ్ళందరికీ ఏదైతే న్యాయం చేయాల్సిన ఈ ప్రభుత్వం న్యాయం చేయకపోగా వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనాలు కూడా ఇవ్వకుండా వాళ్ళని బాధించే పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి అందుకనే మీ ముందుకి ఎమ్మెల్సీ క్యాండిడేట్గా గంటా మాధవి గారు, మమతా గారు పోటీ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా సపోర్ట్ చేసి ఖచ్చితంగా ఈ వాలంటీర్ వ్యవస్థని గెలిపించాల్సిందిగా కోరుతూ, save the trees, vote for volunteers. జై హింద్.
మైక్ ఎవరు చేస్తారు?
ఏదో ఒకటి.
అందరికీ నమస్కారం. మరి గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో వాలంటీర్లుగా పనిచేశాము. రెండు లక్షల అరవై వేల మంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద. మరి కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో భాగంగా మీకు ఐదు వేలు కాదు పదివేలు జీతం ఇస్తాము, మీకు మేము న్యాయం చేస్తాము అని చెప్పి ప్రస్తుత సీఎం గారు అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీకి మేమందరం ఆశపడి ఆ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించడం జరిగింది. మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేశారు ప్రభుత్వం. ఇప్పటికీ ఎనిమిది నెలలు గడుస్తుంది. ఇంతవరకు వాలంటీర్ వ్యవస్థ గురించి ఎటువంటి ప్రస్తావన సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ తీసుకురాలేదు. మరి గత కరోనా టైంలో కానీ, అలాగే గత సెప్టెంబర్లో వచ్చిన వరదల్లో కానీ వాలంటీర్ వ్యవస్థ ప్రాణాలకు తెగించి పోరాడి పనిచేశాము. ఎన్నో ప్రాణాలను మా చేతుల ద్వారా కాపాడాము. కరోనాలో మేము సైతం మా ఫ్యామిలీస్ని వదిలిపెట్టి మా ప్రాణాలకు తెగించి కరోనా బాధితులకు మెడిసిన్ సప్లై చేసి వాళ్ళకు కావలసిన ఫుడ్ కానీ, ఏదైనా ఇతర ఇతరత్ర కిరాణా సరుకులు కానీ అన్నీ కూడా మేమే డిస్ట్రిబ్యూట్ చేశాము. అలాగే ఏఎన్ఎంలు మా యొక్క ఆశా వర్కర్ల సహాయంతో మెడిసిన్ కూడా సప్లై చేసి కరోనా టైంలో మేము ప్రాణాలకు తెగించి పోరాడాము. అలాగే గత వరదల్లో కూడా మేము మా యొక్క ఫ్యామిలీస్ వరదల్లో చిక్కుకుపోయినా కూడా మా ఫ్యామిలీస్ని సైతం మేము వదిలిపెట్టి ప్రమాద ప్రమాదంలో ఉన్న వరద బాధితులకు ఆహార పొట్లాలు, మంచినీళ్ళు, పాలు సప్లై చేశాము ప్రభుత్వ ఆదేశాల ప్రకారం. మరి చూసుకుంటే జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేసింది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మరి వరదలు సెప్టెంబర్ నెలలో వచ్చినాయి. వరదల్లో మా వాలంటీర్ వ్యవస్థని వాడుకున్నారు. ఆ వాడుకున్న సెప్టెంబర్ నెల గౌరవ వేతనం కూడా మాకు ఇంతవరకు చెల్లించలేదు. మరి సెప్టెంబర్ నెల గడిచిన తర్వాత డోలా బాల వీరాంజనేయ స్వామి వారు స్వామి గారు మరి సచివాలయాల శాఖ మంత్రిగా ఉండి అసెంబ్లీ సాక్షిగా వీళ్ళకి వ్యవస్థలో లేరు, వీళ్ళు గత ప్రభుత్వం వీళ్ళని కంటిన్యూ చేయలేదు, వీళ్ళకి జీవో రెన్యువల్ చేయలేదు, పుట్టని బిడ్డకు పేరు ఎలా పెడతామని చెప్పి చాలా వ్యంగ్యంగా మాట్లాడటం జరిగింది. మరి బాల వీరాంజనేయ స్వామి గారు, మిమ్మల్ని ఈ మీడియా ద్వారా అడుగుతున్నాను, మరి ఆ రోజు వరదల్లో వ్యవస్థ ఉందని పనిచేయించుకున్నారా, వ్యవస్థ లేదని పనిచేయించుకున్నారా? జీవో ఉందని పిలిచారా, జీవో లేదని పిలిచారా? మాకు జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారు శివప్రసాద్ గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం మీరు అందరూ వెంటనే విధుల్లో చేరాలి అని టెలికాన్ఫరెన్స్ పెట్టి మరి మమ్మల్ని విధుల్లో హడావిడిగా జాయిన్ చేశారు. మరి మేము ప్రభుత్వ ఆదేశాల ప్రకారం జాయిన్ అయ్యి ప్రభుత్వం చెప్పిన పని తూచా తప్పకుండా పాటించాము. వరదల్ని వరదల్లో ఉన్న బాధితుల్ని దిగ్విజయంగా మేము కాపాడి వాళ్ళని ఒక సురక్షిత ప్రాంతాలకు తరలించాము. మరి చూసుకుంటే గత జూన్ నెల నుంచి కూడా మాకు ఇంతవరకు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఒక్క నెల గౌరవ వేతనం కూడా చెల్లించలేదు. దీనికి సంబంధించి మేము అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేశాము. మన విజయవాడలోను అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము అనేక నిరసనలు తెలియజేశాము ప్రభుత్వానికి. మేము ప్రతి నెల అటెండెన్స్ కూడా ఆన్లైన్ అటెండెన్స్ సబ్మిట్ చేయడం జరిగింది. గత నవంబర్ ఇరవై మూడు వరకు మేము ఆన్లైన్లో అటెండెన్స్ కూడా రిపోర్ట్ చేశాము. నవంబర్ ఇరవై మూడు నుంచి మా యొక్క పేర్లని అటెండెన్స్లో లేకుండా ఆన్లైన్లోంచి రిమూవ్ చేయడం జరిగింది. సో రిమూవ్ చేసిన కాంచి కూడా మేము అనేక రకాలుగా అనేక వినూత్న పద్ధతుల్లో నిరసనలు తెలియజేస్తూ వచ్చాము. అయినా కూడా ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అయితే మౌనం పాటిస్తున్నారు. మరి వాళ్ళ యొక్క మౌనానికి అర్థమేమిటో తెలియకుండా మా యొక్క మాకు గత ఎనిమిది నెలల నుంచి ఉపాధి లేక మేము వేరే ఆల్టర్నేట్ జాబులకి ట్రై చేసినా కూడా ఏ ప్రైవేట్ జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా వీళ్ళు అబౌవ్ థర్టీ ఫైవ్ ఏజ్, వీళ్ళు మన జాబ్కి ఎలిజిబుల్ కాదని చెప్పి ఏజ్ పరంగా కూడా మమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తున్నారు. మరి ఈ యొక్క వయసులో మేము ఏ ఉద్యోగానికి వెళ్ళాలన్నా కూడా వయసు ప్రకారం అర్హత లేకుండా పోయాము. మరి గత ఎనిమిది నెలల నుంచి మా యొక్క వాలంటీర్ కుటుంబాలు ఆకలితో అలమటిస్తున్నాయి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు లక్షల అరవై వేల మందికి న్యాయం చేస్తామన్నారు. అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. వాళ్ళు కల్పించే ఇరవై లక్షల ఉద్యోగాలు ఎట్టన్నా ఉన్నాయి, ఉన్న రెండు లక్షల అరవై వేల మందిని నిరుద్యోగులు చేశారు. ఈ నిరుద్యోగులు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కింది. గత ప్రభుత్వంలో ఐదు వేలకైనా మేము హ్యాపీగా పనిచేసాము. ఆ ఐదు వేలు మా కుటుంబానికి ఎంతో కొంత ఆర్థికంగా ఉపయోగపడినాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక కనీసం ఆ ఐదు వేలు కూడా మాకు రాకుండా ఈ ప్రభుత్వం మమ్మల్ని నిర్వీర్యం చేసి మా యొక్క వ్యవస్థను నిర్వీర్యం చేశారు. మా రెండు లక్షల అరవై వేల మందిని నిరుద్యోగులు చేసి ఈరోజు రోడ్డున పడేశారు. మా యొక్క ఎన్ని నిరసనలు తెలియజేసినా కూడా ప్రభుత్వం నుంచి స్పందన రాని పక్షంలో మాకు ఈ ఎమ్మెల్సీ నోటిఫికేషన్ ఒక ఆయుధంలా ఉపయోగపడింది. సో ఈ ఎమ్మెల్సీ నోటిఫికేషన్లో మా వాలంటీర్ పక్షాన గంటా మమతా గారిని మన కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల నుంచి పట్టభద్రుల స్వతంత్ర అభ్యర్థిగా మరొక వాలంటీర్ బ్రదరు వానపల్లి శివగణేష్ని కూడా మేము పోటీలో నిలబెట్టడం జరిగింది. ఈ రెండు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి మా వాలంటీర్స్ ఇద్దరు సపోర్ట్ నిలబడటం జరిగింది. సో మన రాష్ట్రంలో ఉన్న మన కృష్ణా, గుంటూరు, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో ఉన్న పట్టభద్రుల ఓటర్లు అందరూ కూడా మా యొక్క వాలంటీర్ ఇద్దరినీ కూడా మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించి రేపు శాసన మండలిలో వాలంటీర్లు అడుగుపెట్టి చట్టసభల్లో కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి వాలంటీర్లు సైతం శాసన మండలిలోకి వచ్చారు అని ప్రభుత్వానికి ధీటుగా మా యొక్క వాలంటీర్ సమస్యలను, మెయిన్గా మా యొక్క సమస్యల్లో మూడు పాయింట్స్ ఉన్నాయండి. మాకు పెండింగ్ వేతనాలు గత ఎనిమిది నెలల నుంచి పెండింగ్ వేతనాలు చెల్లించాలి, మా యొక్క విధుల్ని కంటిన్యూ చేయాలి, మాకు ఏదైతే ఎలక్షన్లో మేనిఫెస్టోలో మీరు పెట్టారో ఐదు వేలు కాదు పదివేలు చేస్తామని మా యొక్క గౌరవ వేతనాన్ని పదివేలు చేయాలి. ఈ యొక్క మూడు అంశాల మీద మా వాలంటీర్లు చట్టసభల్లోకి వెళ్ళి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు. వాలంటీర్లకు న్యాయం జరిగే వరకు వారు శ్రమిస్తారు. మా యొక్క సమస్యల్ని వీళ్ళు పరిష్కరించే విధంగా ప్రభుత్వంతో పోటీ పడతారు. సో కావున గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ కూడా మా శివగణేష్ గారికి, మమతా గారికి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరినీ, ఓటర్స్ మహాశయులందరినీ కోరుచున్నాం. Thank you. జై హింద్.
అంటే క్యాండిడేట్
మమతా గారు, మీది వాలంటీర్స్ కోసం, నిరుద్యోగుల కోసం మా ఫైట్. మా వ్యవస్థలో ఇంకే వ్యవస్థ మారకూడదు, దానికోసం మేము చట్టసభలో.
మా వాలంటీర్లు బాగుంటే మీ ఇంట్లో అందరూ బాగున్నట్టే. కాబట్టి ఖచ్చితంగా వాలంటీర్ల యొక్క వాయిస్ తెలియాలంటే ముందు నన్ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిపించండి అని ప్రార్థిస్తున్నాను.
గెలిపించండి.
Save the trees, vote for the volunteers. మర్చిపోద్దు.
ఉద్యోగ భద్రత లేదా?
ఉద్యోగ భద్రత,
మరి ఎవరు అడగట్లేదు.
ఇప్పుడు దాకా అదే చెప్పారు.
అది వాలంటీర్ వస్తుంది, కంటిన్యూ అన్నీ ఇస్తున్నారు, కంటిన్యూ చేయమన్నారు కానీ ఉద్యోగ భద్రత అంటే పర్మనెంట్ ఉద్యోగ భద్రత ఉంటే బాగుంటుంది.
ఉద్యోగ భద్రత అనే పదం కూడా వాడు. ఓకేనా?
అందరికీ నమస్కారాలండి. నేను మీ గంటా మమతాని. ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ నామినేషన్కి నేను వేసి ఉన్నాను. ఈరోజు చూసుకుంటే మరి కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట ప్రకారంగా ఉన్నారు. మరి ఎన్నికల ముందు చూసుకుంటే సూపర్ సిక్స్ అని, మరి మేనిఫెస్టో అని అనేక రీతిలుగా మన ముందుకి చాలా వాగ్దానాలు చేసి ఉన్నారు. మరి ఈరోజు చూసుకుంటే ప్రత్యేకంగా వాలంటీర్ వ్యవస్థ పట్ల వాళ్ళు చాలా బాధాకరంగా, చాలా రూడ్గా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఏదైతే ఎన్నికల ముందు వాళ్ళు ఏమన్నారంటే, మీకు మేము ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీ యొక్క వ్యవస్థను మేము కొనసాగిస్తాము, ఐదు వేలు జీతం కాదు పదివేలు జీతంతో మేము మిమ్మల్ని తీసుకుంటామని చెప్పి వాగ్దానం చేసిన వారు ఈరోజు ఎన్నికల్లో గెలిచి వారి యొక్క స్థానాన్ని దక్కించుకున్న తర్వాత వాలంటీర్ల వ్యవస్థే లేదని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఈరోజు చూసుకుంటే మేము ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి మేము నామినేట్ అవటానికి ప్రథమ కారణం వారిచ్చిన మాటని వెనక్కి తీసుకున్నారండి. ఈరోజు ఏదైతే వాళ్ళు ఇస్తానన్నారో దాన్ని ఇవ్వలేని పక్షంలో ఉన్నారు కాబట్టి వారితో మేము సమానంగా శాసన మండలిలో వారితో మేము మాట్లాడడానికి, వారితో మేము చర్చించడానికి ఈ తీర్మానం తీసుకోవడం జరిగింది. మరి వారి ఇవ్వని పక్షంలో మేము ఈ యొక్క తీర్మానం తీసుకున్నాం కనుక ప్రతి గ్రాడ్యుయేట్ ఓటర్ని మేము ఒకటే కోరుతున్నామండి, మీ యొక్క అమూల్యమైన ఓటును ఫస్ట్ ప్రయారిటీ ఓటుతో నన్ను గెలిపించి, మరి మీ ఇంట్లో ఒక సభ్యురాలిగా, మీ స్నేహితులుగా నన్ను భావించి మీ యొక్క ప్రయారిటీ ఓటును నాకు వేయాల్సిందిగా కోరుతున్నాము. వేసిన తదుపరి ఈ యొక్క గెలుపుతో మీ యొక్క సమస్యలను నా సమస్యగా భావించి మరి శాసనమండలిలో నా వాణిని వినిపించి మనందరి సమస్యని పరిష్కరించడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. కనుక ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్న గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరూ మీ ప్రథమ ఓటును నాకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్ మహాశయుల్ని ఈ యొక్క వీడియో ద్వారా మనవించుకుంటున్నాను.
ఉద్యోగ భద్రత ఏది
చెప్పాగా,
చెప్పింది స్టార్టింగ్.
వచ్చిందా?
చెప్పా చెప్పా.
సరే, ముందు మీరు ఎమ్మెల్సీ గురించి చెప్పండి ఫస్ట్. మీరు మాట్లాడతారండి.